ఇవన్నీ గుర్తు పెట్టుకొని మన కేసీఆర్ సార్ ఆల్రెడీ అన్ని మంచిగా చేస్తారు. నమ్మకం మీద మళ్ళీ కారు గుర్తుకేయండి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
అమ్మ నమస్కారం తల్లి. ఆనంద్ సార్ బాగాలేదు, కారు గుర్తు పోతే ఇక్కడ మళ్ళీ నీ గేటు ముందర ఉంటే నీ ఇంటి ముందర ఉన్నట్టే.
నువ్వు జర జరగమ్మా, నువ్వు జర జర.
కారు ఎవరు ఎన్ని చెప్పినా వినొద్దు. అమ్మ నమస్కారం తల్లి. కారు గుర్తు కోటేయండి, మర్చిపోదు. కేసీఆర్ సార్ సంక్షేమ పథకాలు ఏమన్నా వస్తాయి మన ఇంటికి? భర్త ఉన్నాడా? ఉన్నాడా? బియ్యము నీళ్ళు మున్సిపల్ చేస్తుందా ఈమె? మీ ఆయన చేస్తాడు. సరే అమ్మ, సార్ మంచి నీళ్ళ కోసం ఎంత ఉండే, ఇప్పుడు నీళ్ళు ఇంటికే వస్తున్నాయా లేదా? దాని గురించైనా మనం ఓటేయాలి. అమ్మ కారు గుర్తు ఓటు పెట్టుకో. ఆనంద్ సార్
నాయకత్వం, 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 నాయకత్వం.
ఇదిగో గుర్తు పెట్టుకొని పింఛన్ వస్తుంది కదా 2000. అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళు 200 ఇస్తుంది. ఇప్పుడేమో వాళ్ళు 6 గ్యారెంటీ పథకాలు మేము పింఛన్ 4000 ఇస్తాము అంటున్నారు. నమ్మేటట్టుందా? ఆల్రెడీ కేసీఆర్ సార్ ఆల్రెడీ 2000 వస్తుంది.
ఇప్పుడు నీకు పింఛన్ వస్తుంది కదా, 5,000 అవుతుంది, అదొకటి గుర్తుంచుకో, సరేనా?
వాళ్ళు వీళ్ళు చెప్పిన మాటలకు మోసపోవద్దు. కారు గుర్తుకేయండి.
కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కారు గుర్తును సార్ ఫోటో పేరుంటది, గుర్తు పెట్టుకొని ఎవరికి వేస్తారు ఓటు? కారు గుర్తుకే. నీలాంటి ఏజ్ వాళ్ళకి ఇప్పుడు సౌభాగ్యలక్ష్మి 3000 వస్తుంది, సన్న బియ్యము, ఇంటికి బీమా పథకం 5 లక్షలది, ఇవన్నీ గుర్తు పెట్టుకొని వేసుకోవాలి. ఆల్రెడీ మనకు అన్ని చేస్తున్నారు కదా, నీళ్లు, కరెంటు, సిలిండర్ 400 రూపాయలకే సిలిండర్. ఇప్పుడు గ్యాస్ రేట్ ఎంత ఇప్పుడు సిలిండర్ది?
వచ్చి నందం లేడా?
5000 అయితే
నా పేరు రాజమల్లయ్య, మాజీ councillor, present municipal cooption member. ఈరోజు ఇంటింటి గడప గడప ప్రచారంలో భాగంగా డాక్టర్ ఆనంద్ సార్ గారి సతీమణి సబితా ఆనంద్ గారు ఇలా మా వార్డుకు ఇచ్చేయడం జరిగింది. ఇంటింటికి ఎక్కడ చూసినా బ్రహ్మరథం పడుతున్నారు. ఇంట్లోకి వెళ్ళకముందే వాళ్ళే ఆప్యాయంగా మీరు ఇచ్చిన పథకాలు ఉన్నాయి, తెలంగాణ గవర్నమెంట్ చేసిన పథకాలు, సంక్షేమ పథకాలు మా ఇంటికి ఎక్కడ చూసినా ఏ ఇంట్లో చూసినా ఏదో విధంగా లబ్ధి పొంది ఉన్నారు. కొందరు కళ్యాణ లక్ష్మి కానీ, కొందరు షాదీ ముబారక్, కేసీఆర్ కిట్టు, ముఖ్యంగా ఇంటింటికి నల్ల నీళ్ళు, ఎక్కడ చూసినా నీళ్ళ కరువు లేదని మహిళలు ఈరోజు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఇంత సంక్షేమ పథకాలు ఉన్న ప్రభుత్వాన్ని విడిచిపెట్టి మళ్ళీ 6 గ్యారంటీలన్నీ వచ్చే 60 ఏళ్ళ కష్టాలను ఎవరు తీసుకుంటారని వాళ్ళు బాధపడుతున్నారు. మళ్ళీ కాంగ్రెస్ వస్తే ఎక్కడ మా బతుకులు ఆగమైపోతాయో, ఎక్కడ పెన్షన్లు ఇదైపోతాయో, 6 పథకాలు ఇచ్చి ఉన్న మీ 90 పథకాలను వాళ్ళు తీసేస్తారని పబ్లిక్ ఇప్పటివరకే డిసైడ్ అయ్యారు. పక్కనే ఉన్న కర్ణాటకలో కూడా ఏమైంది కాంగ్రెస్ పరిస్థితి, చేతులు ఎత్తేసారు. ఆనందన్న ఎన్నికల కోసం వచ్చే ఆయన కాదు, ప్రతిరోజు నిత్యం ప్రజలతో మమేకమై సమస్యలు ఎక్కడుంటే అక్కడ. గతంలో పిలిస్తే నాయకుడు అని చూసినాం, అన్న అంటే నేనున్నా, కానీ ఈయన సమస్య ఎక్కడున్నా తెలిస్తే వచ్చే నాయకుడు ఈయన. ఇటువంటి నాయకత్వాన్ని ఎంబడి యువత మొత్తం వెనుకొంది. ఎమ్మెల్యే అంటే ఏడుంటారో కూడా తెలియని గతంలో ఎమ్మెల్యే ఈయనకు ఒకటే రెండే అడ్రస్లు ఉంటే అసెంబ్లీలో, లేకుంటే వికారాబాద్లో, అంతే, లేకుంటే జనంలో, ఇంతకు తప్ప ఎమ్మెల్యే ఆయన ప్రతిరోజు ఆయన షెడ్యూల్ ఉంటుంది. ఉదయం 9 నుంచి ఎక్కడెక్కడ తిరుగుతాడు, ఏం చేస్తాడని అసలు అడ్రస్సే తెలియని వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్ల టైంలో మేము మేము అని చెప్పి వస్తున్నారు. ఖాళీ సంక్రాంతి రోజు వచ్చే గంగిరెద్దుల పండుగ లేక వాళ్ళు ఎలక్షన్ కోడ్ పడ్డప్పుడు వస్తారు. ఒకవేళ తప్పిదారి మళ్ళీ కాంగ్రెస్ గెస్తే భవిష్యత్ తరాలకు మనము అన్యాయం చేసినట్టుంటుంది. రైతులు వాళ్ళ జీవితాలకు వాళ్ళే ఉరితాలు వేనుకున్నట్టుంటుంది. మళ్ళీ గతంలో పెరుగుల మందే పురుగన్నమయ్య అని అట్లా రైతుల మొత్తం ఆగమాగం అయిపోతారు. ఎవరు కూడా గత కష్టాలను ఇంకా మర్చిపోలేరు. ఇప్పుడిప్పుడే సుఖంగా ఉండి కొంచెం తెలంగాణ మేల్కొంటుంది. ఆ మేల్కొన్నాక భవిష్యత్ తరాలు ఇక ఇంకా మంచిగా అవుతుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్ట్ అయిపోయింది, పాలమూరు అయిపోయింది, ఇంకా సంక్షేమ పథకాలు ఇంకా స్పీడ్గా ముందుకు తాగుతాయి. ఇక నుండి సౌభాగ్యలక్ష్మి అని, సన్న బియ్యం అని మా పథకాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాళ్ళలాగా ఏదో పోటాపోటీ పడి ఆదరబాదరగా 12 ఇస్తే 16 ఇస్తామని కాదు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎట్లెట్లా మెరుగుపడితే ఆ విధంగా స్టెప్ బై స్టెప్ ఇస్తున్నామని చెప్పి అద్భుతమైన మేనిఫెస్టో మా సీఎం గారు రిలీజ్ చేశారు. ఈ విధంగా మళ్ళొకసారి మూడోసారి హ్యాట్రిక్ సీఎం కేసీఆర్ అవుతారు. అయితే గిట్లనే అన్నారు, మరి మీకు హ్యాట్రిక్ ఉంది, హ్యాట్రిక్ ఉంది, మూడోసారి వస్తారు, మాకేం లేదంటే మీకు కూడా ఉంది నాయన హ్యాట్రిక్ ఓటమి అని కూడా మా కార్యకర్తలు వాళ్ళకి చెప్తున్నారు. అందరూ ఆదరిస్తున్నారు అని చెప్పి బంపర్ మెజార్టీ గతంలో 3500తో గెలిచిండు మన ఆనంద్ సార్. ఈసారి ఆయన ప్రజలతో మమేకమై ఈసారి 20,000 పైచిలకే మెజార్టీతో గెలుస్తాడని మీకు తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.